Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మా ఇంటి దగ్గర అంటే మామూలుగా వర్షం పడింది. ఏంటంటే ఇంటి దగ్గర కొంచెం చెట్ల దగ్గర కుండ పెట్టేసాం మేము. ఆ కుండలో పాము పడిందండి. సో మీకు ఆ పాము చూపిద్దామనేసి మా హస్బెండ్ వీడియో చేశాడు. ఇది పొద్దున్నే అండి, మార్నింగ్ 6:30 అవుతుంటుంది. ఇక్కడ చూడండి, మా అత్త చూసింది ఫస్ట్ పాము ఉండేది. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. అక్కడ చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా ఆ పాము ఉండేది మనకి ఇక్కడ ఉండిపోయింది. మేము ఇలా దాన్ని బయటికి తీసాము, మీకు ఈ వీడియోలో చూడండి. ఇదేంటంటే చెట్లకు ఎప్పుడన్నా నీళ్ళు పోయటానికి ఉంటాయనేసి మేము కుండ ఇలాగే పెట్టేశాము. చూడండి, పాము బాగా కనిపిస్తుంది కదా కుండలో. ఇదేంటంటే బాగా లావు కనిపిస్తుంది కదా, మరి ఇంత లావేం లేదండి. ఇది నీళ్ళలో చూసేసరికి అలా అనిపిస్తుందేమో, కానీ బయటకు తీసేసరికి కొంచెం ఒక రకంగా ఉంది పాము. మరి చిన్న పాము కాదు, మరి పెద్ద పాము కాదు. ఇక్కడ వచ్చేసి మేము కుండకు మా అత్త ఎలా దాన్ని బయటికి తీసిందో చూపిస్తాం మీకు ఈ వీడియోలో. చూడండి, ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరింటి దగ్గర మా ఊర్లో కలబంద చెట్టు కంపల్సరిగా ఉంటుందండి. ఎవరొకరి ఇంటి దగ్గర అయితే మామూలుగా ఉండకపోవచ్చు, వాళ్ళు రెంటుకున్న ఇళ్ళల్లో. కానీ ఇక్కడైతే ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కలబంద చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఉంటుంది. ఎంటుకో మరి అదేంటంటే ఇంటి ముందర ఉంటే మంచిది అంటారు కలబంద చెట్టు. సో అందుకోసం అందరూ ఇండ్ల దగ్గర వేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి మా బీరకాయ చెట్టు ఇలా ఉన్నాయి. మేము ఏమైనా బీరకాయ చెట్టు నుంచి ఏమైనా అలా దాని మీద నుంచి వచ్చి పడిందేమో అనుకుంటున్నాము, లేదంటే వర్షానికే పడి ఉండొచ్చు అని అనుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి మేము చిన్న చిన్న చెట్లు అనేవి మేము వేసుకున్నామండి. ఇక్కడ ఏంటంటే మేము ఆయిల్కు వస్తాయి కదా డబ్బాలు, ఆ డబ్బాలను కట్ చేసి సగానికి దాంట్లో కూడా నేను చెట్లు వేశాను. ఇది మా హస్బెండ్ షూట్ చేశాడు. నేను మామూలుగా ఇది ఉదయం ఉదయం మార్నింగే కదా, మేము మామూలుగా టీ తాగేసి అప్పుడే వస్తున్నాం బయటికి. అప్పుడు మా హస్బెండ్ వద్దులే వీడియో తీయకుండా నన్ను తీయకుండా అన్నా కానీ నా వీడియో తీసేశాడు. ఇక్కడ చూడండి, మా అత్త వచ్చేసి కుండకు బట్ట కట్టేసి ఇలా కుండ అనేది బయటికి తీసుకెళ్ళిపోతుంది. ఇక్కడ ఏంటంటే నన్ను వీడియో తీస్తుంటే నన్ను ఎందుకు తీస్తావులే, ముందు అక్కడ తీసుకో అని అంటున్నాను. చూడండి, ఇలా తీసుకెళ్ళేసి మేము బయట మొత్తం చెట్ల దగ్గర వదిలేసాము పామును. ఇక్కడ ఆల్రెడీ చెట్లలో ఎక్కువ పాములు ఉంటాయండి. ఏంటంటే ఇంకా ఏంటికి చంపాలి అనేసి మేము పాము అనేది ఇక్కడ చెట్లు అంత కొండ మాదిరి ఉంది కదా, అక్కడ అనేది వదిలేసాం మేము.
అవి వెళ్ళిపోయిందండి పాము. ఇక్కడ వచ్చేసి మేము ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. చూడండి, ఈ చెట్లల్లో మా హస్బెండ్ వదిలేశాడు. ఇక్కడ ఉన్న చెట్లల్లో ఏంటంటే ఈ చెట్లలో ఆల్రెడీ పాములు ఉంటాయి. సో ఇంకా ఏంటిలే మామూలుగా ఉండేటివే కదా పాములు అనేసి అక్కడనే వదిలేసాము. ఇది వచ్చేసి మా ఏరియా, మా ఇంటి వెనకల ఏరియా ఇది మొత్తము. బాగా వర్షం పడినందుకు బాగా లొకేషన్ బాగుందనేసి వీడియో తీశాడంట తను. నేనైతే చూడలేదు సరిగా. మేము ఇంకా వచ్చేసాము ఇంట్లోకి. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇది మా ఇంటికి ఎంట్రింగ్ అండి. ఈ ఎంట్రింగ్ దగ్గర నుంచి వచ్చేసాడు తను. ఏంటంటే వీడియో తీయొద్దులే అన్నా కానీ సరే తను తీశాడు. వర్షం బాగా ఫుల్గా పడుతుంది ఇక్కడ చూడండి, రేకుల మీద నుంచి వర్షం పడుతుంది కిందికి. అప్పుడు కానీ స్టాప్ అయిపోయింది వర్షము. ఏంటంటే మేము ఇంకా ఇలా ఉంటుందండి మా ఇల్లు మొత్తం బయట. ఇది ఉదయాన్నే నేను అర్జెంట్ జాకెట్ ఉందనేసి నేను ఉదయాన్నే జాకెట్ అనేది కుడుతున్నాను పాము వదిలేసి వచ్చిన తర్వాత.
అప్పుడే మళ్ళా తీస్తున్నావా? ఇంకా సార్లేబ్బా,
కానీ తను వీడియో తీయొద్దు అన్నా కానీ అప్పుడు మళ్ళీ వీడియో తీస్తున్నామని అరుస్తున్నా నేను.
ఇంకా సార్లే ఇంకా.
ఇక్కడ ఏంటంటే పాము పట్టుకున్న వీడియో కొంచెమే ఉంది అనేసి నేను మా ఫొటోస్ అనేవి యాడ్ చేస్తున్నాను. అంటే కొన్ని ఫొటోస్ మాత్రమే, ఎక్కువ ఫొటోస్ కాదు. ఆ ఫొటోస్ అనేవి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా ఈ ఫొటోస్ అనేవి ఒక 2-3 వీడియోస్ ఫొటోస్ ఉన్నాయి. ఆ ఫొటోస్ అనేవి ఇలా యాడ్ చేసేసి మీకు వీడియోస్ అనేవి చూపిస్తున్నాను. మీకు నచ్చితేనే చూడండి, స్కిప్ చేయండి. లేకపోతే వీడియో ఎలా ఉండేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ మీద క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నట్లయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ ఫోటో వచ్చేసి మేము కొండలు ఎక్కిన వీడియో అని చెప్పాం కదా, ఆ కొండలు ఎక్కేటప్పుడు మా హస్బెండ్ వీడియో తీసి ఫొటోస్ తీశాడు. ఆ ఫొటోస్ కూడా దీంట్లో యాడ్ చేసేసాను. కొన్ని మా హస్బెండ్ ఫొటోస్ కూడా యాడ్ చేసేసాము. ఈ ఫోటో చూడండి, నెమలి ఫోటో. ఈ ఫోటో వచ్చేసి మా మేడం అని సొంతంగా తయారు చేసింది. అవి పేపర్లతోటి ప్రిపేర్ చేశారు. సో బాగుందనేసి నేను ఫోటో కూడా యాడ్ చేశాను. ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీలైతే డైలీ చూడటానికైతే ఫాలో అవ్వండి.